Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ప్రణతి గుడికి వెళ్ళింది. తను వచ్చిన తర్వాత ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటూ కొంత డబ్బును భరత్కి అయితే ఇస్తుంది అవని. ఇక అవని ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇక అప్పుడే కమల్ అయితే వస్తాడు. వదిన బాగున్నారా అంటాడు సంతోషంగా. ఇక అందరినీ కూడా పలకరిస్తాడు. ఇక అవని ప్రణతి కోసం వచ్చాడేమోనని డౌట్ పడుతుంది. ఇక భరత్ కమల్ని సార్ అని పిలుస్తాడు. అప్పుడు కమల్, సారేంటి సార్, నువ్వు నా చెల్లెలికి భర్త, నేను నీకు భావనవుతాను, భావని ఎవరైనా సార్ అని పిలుస్తారా అంటూ సరిగ్గానే చెప్తాడు. ఇక వదిన నేను వచ్చింది నీకోసమే, పదండి వదిన ఇంటికి వెళ్దాం అంటాడు. ఇక అవని, నేను ఇంటికి రావడం ఏంటి కన్నయ్య అంటుంది. ఇక కమల్, నేను రమ్మనడం కాదు వదిన, మన వాళ్ళందరూ కూడా నిన్ను తీసుకురమ్మని చెప్పారు అంటాడు హ్యాపీగా. ఇక అప్పుడు దయాకర్, అవనికి చేసిన అవమానం సరిపోలేదని మళ్ళీ తీసుకురమ్మని చెప్పారా అంటాడు. ఇక కమల్, మీరు అలా అనుకోవడంలో తప్పు లేదండి, కానీ మీరు ఊహిస్తున్నది కరెక్ట్ కాదు అంటాడు. ఇక వదిన ఒక మంచి విషయం కోసం నిన్ను తీసుకురమ్మని చెప్పారు అంటే అప్పుడు అవని, ఏంటా మంచి అంటుంది. ఇక కమల్, వదిన వచ్చాక నీకే తెలుస్తుంది, వెళ్తాం రా వదిన, నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా వదిన, అందరూ నిన్ను తీసుకురమ్మని చెప్పారు, అందుకే నేను వచ్చాను, ఎందుకు రమ్మన్నారో నీకు తెలిస్తే నువ్వు సర్ప్రైజ్ అయిపోతావు, త్వరగా రా వదిన అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఇక దయాకర్, స్వరాజ్యం మీ వాళ్ళు ఎందుకు రమ్మన్నారో తెలుసుకోవడానికైనా నువ్వు వెళ్ళాలి అవని అని వాళ్ళైతే చెప్తారు. ఇక కమల్, అందరూ నిన్ను తీసుకురమ్మన్నారు, ఆరాధ్య కూడా నీకోసం ఎదురు చూస్తుందని చెప్పడంతో అవని కమల్తో పాటు ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఇంటి దగ్గర ఆరాధ్య అమ్మ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆరాధ్య ఇద్దరు కూడా ఇంటి ముందైతే నిల్చుంటారు. ఇక అవని రాగానే ఆరాధ్య వచ్చి అమ్మని హాక్ చేసుకుంటుంది. ఇక అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారమ్మా అంటుంది. ఇక అక్షయ్ కూడా ఇంట్లోకి రమ్మని చెప్పడంతో ఇంట్లోకి అయితే వస్తుంది అవనే. ఇక శ్రేయ మంచినీళ్ళు తెచ్చిస్తుంది లేని ప్రేమను నటిస్తూ. ఇక అందరి ముందు అవని, కన్నయ్య నన్ను తీసుకురావడానికి కారణం ఏంటి అంటుంది. ఇక కమల్, నువ్వెప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా గొడవలు అవమానాలు జరిగాయి, అలాంటిది నన్ను పంపించి నేను ఇక్కడికి తీసుకురమ్మన్నారు అంటే ఎందుకు నీకు అర్థం కావడం లేదా వదినా అంటాడు. ఇక ఆరాధ్య కూడా నువ్వెప్పటికీ మాతోనే ఉంటావని చెప్తుంది. ఇక పల్లవి, అక్క గొడవలు సమస్యలు ప్రతి చోట ఉంటాయి, అందరి ఇళ్లలోనూ ఉంటాయి, ఇక మీదట మన ఇంట్లో అలాంటి గొడవలు ఉండకూడదని అనుకుంటున్నాం, అందుకే అన్నీ మర్చిపోయి ముందులాగే సంతోషంగా ఉందామని మేమందరం నిర్ణయించుకున్నాం అంటుంది. ఇక అక్షయ్ కూడా చెప్పడానికి మొహమాట పడతాడు. అప్పుడు పల్లవి, బావగారు నేను చెప్పడం కన్నా ఇంటి పెద్దగా అత్తయ్య చెప్తే బాగుంటుంది అని తనైతే చెప్తుంది. అప్పుడు పార్వతి, జరిగింది ఏదో జరిగిపోయింది, అంతా మన తలరాత అనుకొని జరిగిందంతా మర్చిపోదాం. ప్రణతి గురించి మేము అనుకున్నది వేరు, జరిగింది వేరు. గతం గురించి వదిలేసి భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి అనుకుంటున్నాం. కన్న కూతురు పెళ్లిని ఎలాగో కళ్ళారా చూడలేకపోయాం, మా చేతులతో పెళ్లి చేయలేదని బాధ మాకుంటుంది కదా, అందుకే నీ తమ్ముని ప్రణతిని ఇక్కడికి తీసుకురా, వాళ్ళిద్దరికి మళ్ళీ పెళ్లి చేద్దాం అంటుంది పార్వతి. ఇక ఆ మాట అందరికీ సంతోషంగా ఉన్నప్పటికీ అవనికి మాత్రం గుండె ముక్కలవుతుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ కూడా వాళ్ళిద్దరి పెళ్లి మళ్ళీ చేస్తే మా కూతురికి మేము ఏ లోటు చేయలేదు అనే తృప్తి మాకుంటుంది కదా, జరిగినవన్నీ మర్చిపోయి అందరం కలిసి ఉందామని పల్లవి చెప్పింది. పల్లవి చెప్పడం వల్లే మేమందరం నిర్ణయించుకొని నిన్ను పిలిచాం అంటాడు. ఇక కమల్ కూడా పల్లవి ఇంత మంచిగా గొప్పగా ఆలోచిస్తుందని నేను కూడా అనుకోలేదు వదిన అంటాడు. ఇక భానుమతి కూడా నీకంటే చిన్నదే అయినా కూడా నా మనవరాలు మంచిగా ఆలోచించింది, అది అందరికీ నచ్చింది అంటుంది. ఇక అక్షయ్ కూడా మన సమస్య ఇంత త్వరగా సాల్వ్ అవుతుందని నేను అస్సలు ఊహించలేదు, పల్లవి ప్రపోజల్తోనే ఇదంతా జరిగింది అంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక పల్లవేమో ప్రణతి మీ తమ్ముడు ప్రేమించుకున్న విషయం మాకెవ్వరికి తెలియదు కాబట్టి తనకి వేరే సంబంధం చూశాము, నువ్వు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసావు కదా, అత్తయ్య మావయ్య కాదంటారు అన్న భయంతోనే వాళ్ళకి నువ్వు పెళ్లి చేశావు. నువ్వు తీసుకునే ఈ రిస్క్ని సంతోషంగా మార్చడానికి వాళ్ళిద్దరికి గ్రాండ్గా పెళ్లి చేద్దామక్క అంటుంది. ఇక అక్షయ్ కూడా ప్రతి ఆడపిల్ల పెళ్లి గురించి చాలా కలలు కంటుందని కోమలి పెళ్లి రోజు నువ్వు చెప్పావు కదా, అందుకని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మీ తమ్ముడు ప్రణతి చాలా హ్యాపీగా ఉంటారు కదా అని తనైతే చెప్తాడు. ఇక శ్రీకర్ కూడా నువ్వు సరేనని చెప్పు వదిన, మా చెల్లికి గ్రాండ్గా పెళ్లి చేశామని మా ముగ్గురు అన్నదమ్ములం అనిపించుకోవాలి కదా అంటాడు శ్రీకర్. ఇక పార్వతి నువ్వు వాళ్ళిద్దరిని తీసుకొస్తే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిద్దామని చెప్తుంది. అప్పుడు పల్లవి అప్పుడు చూసిన అబ్బాయి అర్జెంటుగా లండన్ వెళ్ళిపోవాలంటే ఇంట్లోనే పెళ్లి చేద్దామనుకున్నాం, ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేసి గ్రాండ్గా పెళ్లి చేద్దాం అని చెప్తుంది. ఇక అక్షయ్ నువ్వు సరే అంటే నేనే వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకొస్తాను అని చెప్తాడు. ఇక కమల్ కూడా పంతులు గారిని తనే తీసుకొస్తానని చెప్తాడు. ఇక అవనికి జరిగింది తెలుసు కాబట్టి ఈ పెళ్లి జరగదండి అంటుంది. ఇక అందరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు అక్షయ్ వాళ్ళిద్దరు పెళ్లి జరిపించింది నువ్వే కదా, మళ్ళీ జరగదని ఎందుకంటున్నావు అంటాడు. కారణం ఏంటనేది నేను ఇప్పుడు చెప్పలేను, కానీ ఈ పెళ్లి మాత్రం జరగదు అంటూ అవని చాలా బాధపడుతుంది. అప్పుడు పల్లవి అదేంటక్క వాళ్ళిద్దరికి నువ్వు పెళ్లి చేస్తే రైట్, మేం పెళ్లి చేస్తే రాంగా అంటుంది. ఇక శ్రేయ పెళ్లి జరగదని చెప్పడానికి ఏదో ఒక కారణం ఉండాలి కదా, ఆ కారణం ఏంటో చెప్పు అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ మేము మా కూతురికి మా చేతుల మీద పెళ్లి చేయడం తప్ప అంటాడు. ఇక అవని తప్పని నేను అనట్లేదు మావయ్య గారు అంటుంది. మరెందుకు వద్దంటున్నావు అంటాడు కోపంగా. అప్పుడు పార్వతి కూడా మేము మంచి చేయాలి అనుకుంటే అది నీకు చెడ్డగా అనిపిస్తుందా అంటూ రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇక అవని పెళ్లి చేయాలి అనుకోవడం చాలా సంతోషించే విషయమే, కానీ ఈ పెళ్లి జరిగే అవకాశమే లేదు అంటూ బాధపడుతుంది. ఇక కమల్ నువ్వు ఇలా అంటావని అస్సలు అనుకోలేదు వదిన, నువ్వంటే ఇష్టం లేని బామ్మ కూడా నువ్వు మళ్ళీ మాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది. బంధాలు అనుబంధాల కన్నా తన పట్టింపులే ముఖ్యం అనుకున్న అమ్మ కూడా తన మనసు మార్చుకొని నిన్ను ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకుంది. నిన్ను అపార్థం చేసుకుని అవమానించిన వాళ్ళందరూ కూడా నువ్వు మళ్ళీ మాతో ఉండడానికి అభ్యంతరం లేదని చెప్పారు. నిన్ను శత్రువులా చూసే నా భార్య పల్లవి కూడా నిన్ను తీసుకురమ్మని మా అందరితో చెప్పింది. పల్లవి లాంటిదే తన మనసు మార్చుకొని మంచి జరగాలని కోరుకున్నప్పుడు మరి నువ్వెందుకు వద్దంటున్నావు వదిన, అసలు నాకు అర్థం కావడం లేదు అంటూ చాలా బాధపడతాడు. ఇక నువ్వందరికీ మంచి జరగాలని ఆలోచిస్తావు, అందరికీ మంచి జరగాలని చూస్తావు, అలాంటిది అసలు నువ్వు నా చెల్లికి పెళ్లి చేస్తామంటే ఎందుకు వద్దంటున్నావు, అసలు కారణం ఏంటి వదిన అంటూ చాలా బాధపడతాడు.
కారణం ఏంటన్నది ఇప్పుడు నేను చెప్పలేను కన్నయ్య, అర్థం చేసుకో ప్లీజ్ అంటుంది. ఇక అక్షయ్ ఏం అర్థం చేసుకోవాలి? ఎవ్వరికి తెలియకుండా వాళ్ళకి పెళ్లి చేశావు, ఇప్పుడు అందరం కలిసి పెళ్లి చేద్దామంటే వద్దంటున్నావు. అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీకేం కావాలి? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నువ్వేం ఆలోచిస్తున్నావు? అది నాకు తెలియాలి అంటాడు కోపంగా. ఇక రాజేంద్ర ప్రసాద్ మా పంతాలని పట్టింపులని పక్కన పెట్టి కోరి నిన్ను పిలిచినందుకు చులకనగా చూస్తున్నావా? మా మీద నీకున్న కోపాన్ని ద్వేషాన్ని ఈ విధంగా పగ తీర్చుకోవాలి అనుకుంటున్నావా అంటాడు కోపంగా. ఇక అవని మీరేమనుకున్నా కూడా ఇప్పుడు నేను ఎవరికి చెప్పలేను మామయ్య, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి బయటికైతే వెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ బయటికి వస్తాడు. ఏంటమ్మా ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు? వాళ్ళు తెలుసో తెలియకో ప్రేమించుకున్నారు. వాళ్ళ ప్రేమ గురించి మాతో చెప్పే ధైర్యం లేకనో లేక మేము ఒప్పుకోమనే భయంతోనో నువ్వు వాళ్ళకి పెళ్లి చేసి తీసుకొచ్చావు. నువ్వు చేసిన పని అప్పుడు మాకు ఇష్టం లేకపోయినా ఇప్పుడు మాత్రం మేము ఒప్పుకుంటున్నాం కదా, మళ్ళీ వాళ్ళకి పెళ్లి చేస్తే తప్పేముంది? అయినా మేము తగ్గినా కూడా నువ్వు తగ్గాలనుకోవడం లేదా అంటూ కోపం చేస్తాడు. ఇక అప్పుడే పార్వతి వస్తుంది. ఇంకా ఆవిడ గారిని బ్రతిమలాడుతున్నారు ఏంటండి? మనం ఎంత కలుపుకోవాలని చూసినా కూడా ఆవిడ గారు కలవరని మీకు అర్థం కాలేదా? మంచివారిని మార్చగలం, మూర్ఖులని మార్చగలం, కానీ ఇలాంటి మొండిగడ్డల్ని ఎవరు మార్చలేరు కదా. అయినా తను మనతో ఎప్పటికీ కలవదని మీకు అర్థం కాలేదా? మన కూతురు దురదృష్టం అనుకుని వదిలేయండి అంటుంది కోపంగా. ఇక అప్పుడే పల్లవి వస్తుంది. ఏంటక్క ఇది? పెద్దవాళ్ళు చెప్పినా కూడా వాళ్ళ మాటని గౌరవించడం లేదంటే నీ అసలు స్వరూపం ఏంటనేది ఇక్కడ అందరికీ తెలిసిపోయింది. అత్తయ్య మీదో లేక మన కుటుంబం మీదో పగ సాధించడానికి ప్రణతి జీవితాన్ని బలి చేయాలి అనుకుంటున్నావా? అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? నీ ప్లాన్ అంటూ చెప్పక అందరం కలిసి ఉందామంటే నువ్వు ఒప్పుకోవడం లేదు అంటే ఈ కుటుంబం సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అంటూ రాజేంద్ర ప్రసాద్ని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది పల్లవి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.